Allu Arjun అభిమానిగా చెప్తున్నా, తగ్గేదేలే కాదు, కొంచెం తగ్గు. ఒక బిడ్డ తల్లిని కోల్పోయి హాస్పిటల్లో 12 రోజుల నుంచి కోమాలో ఉంటే
నువ్వు కేవలం ఒక 6 గంటలు జైల్లో ఉన్నందుకు
సెలబ్రిటీలు మొత్తం నీ ఇంటికి వచ్చి అందరు చూసేటట్టు మీ లాన్లో కాఫీలు తాగుకుంటూ టీలు తాగుకుంటూ నవ్వుతారా? అంటే ప్రాణానికి విలువియ్యరా మీరు? నువ్వు సోషల్ మీడియాలో పెట్టే పోస్ట్ ఏంది? కోర్టులో కేసు ఉందని ఆ పిల్లగా నేను పరామర్శించా అంటావు. అంటే కోర్టు పిచ్చిదా? నువ్వు పెట్టే సోషల్ మీడియా పోస్టులు చూడదా? మొత్తం నీ చిత్ర యూనిట్, నువ్వు, నీ కుటుంబ సభ్యులు, నీ అభిమాన సంఘాలు హాస్పిటల్కి వెళ్ళి ఆ పిల్లగాడు కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పండి. హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ మొత్తం మేము పెట్టుకుంటాము అంటే పైసా బల్పా? పైసలు పెట్టుకుంటే ప్రాణం వస్తుందా? వాళ్ళమ్మ తిరిగి వస్తుందా? ఇవే తగ్గించుకోండి. నువ్వైనా నేనైనా హాస్పిటల్లో ఉన్న ఆ పిల్లగాడైనా అంతా ఒకటే, అందరిది ఒకటే ప్రాణం. నీకు నిజంగా ముఖ్యమంత్రి ఎవరు తెలియదు ఈ రాష్ట్రానికి? ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు నీకు తెలియదా? ఇప్పుడు తెలిసిందా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరో? నిజ జీవితంలో పుష్పరాజ్. నీ లెక్క ఎర్రచందనం మమ్మీ రాలేదు. అంచెలంచెలు కష్టపడుతూ నిన్ను, నన్ను, ఆ పిల్లగాన్ని, వాళ్ళ తల్లిని అందరిని ఒకే విధంగా చూసే పుష్పరాజ్ అదే రేవంత్ రెడ్డి. ఇప్పుడైనా గుర్తుంటది కదా, కొంచెం తగ్గు.